ఇంకెవరు ప్రశ్నించడానికి ఇలాగే ఈ 5 ఏళ్ల పాటు ఇలాగే ఉంటాయి అనుకున్నట్టే 33 ఏళ్ల పాటు లీజుకి ఇచ్చేసి ఈ 17 కాలేజీలు కూడా ప్రైవేట్ వాళ్ళ చేతికి అప్పగించేయడమే జరుగుతుందా?
వాళ్ళది ఫ్రమ్ the beginning ఒకటి, వాళ్ళనే కాదు ఎప్పుడైనా అంతే. మొదటి 4 ఏళ్ళు అంటే ఎలక్షన్స్కి 6 నెలల ముందు దాకా కూడా వాళ్ళు చేయాలనుకునే చేసేస్తారు.
అంతేనా?
చేసి దబాయించి రివర్స్లో పబ్లిసిటీ చేసుకోవడం వాళ్ళకి చేతొచ్చు.
హ్మ్. హ్మ్.
ప్రతిదాన్ని వక్రీకరించట్లే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవడన్నా ఒకడు కొట్టాడు అనుకోండి, కొడితే తప్పేంటి, వాడు మాట్లాడింది ఏంటో చూడండి, వాడు ఎంత దుర్మార్గంగా మాట్లాడాడు అని వీళ్ళు వాడి ఇంతకుముందు మాట్లాడిన మాటలు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అదే jagan టైంలో కేసులు పెట్టింది, అట్లా మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టారు, అట్లాంటి మాట్లాడిన వాళ్ళని ఇబ్బంది పెట్టారు.
హ్మ్. హ్మ్.
దాన్నేమో భావ ప్రకటన ఉండదా, నియంతృత్వం jagan అన్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటి తేడా అంటే మనం తప్పు చేసినా సమర్థించుకొచ్చే మీడియా ఉంది, మనం తప్పు చేసినా సరే కాపాడుకొచ్చేటటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫారాల ఇంటలెక్చువల్ టీమ్స్ పేరుతో ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరి 6 నెలల ముందు ప్రజల్ని మనం కన్విన్స్ చేయగలం. మళ్ళీ అప్పుడు jagan వస్తే ఇప్పుడు వీళ్ళ ధైర్యం కూడా ఏంటంటే అమరావతి పూర్తిగా ఇప్పుడు ఇవాళకి 18 నెలలు అయిపోయింది, 17 నెలలు 18 నెలలు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగిలిన ఎంత చేసినా 3 బిల్డింగ్లు 4 బిల్డింగ్లు పెద్దవి పూర్తవుతాయి.
అంతే. హ్మ్.
ఈ మధ్యలో వీళ్ళు ఇచ్చే ఆ ప్లాట్లలో ఓ 10 బిల్డింగ్లో 10 బిల్డింగ్లో కట్టుకుంటారు.
వీళ్ళ రైతులా?
ప్లాట్లు ఇస్తే ప్లాట్లు ఇచ్చారట, కొన్ని రిజిస్ట్రేషన్ చేశారట, వాటిట్లో ఎవడన్నా వస్తే కట్టుకుంటే నడుస్తుంది.
రిటర్నబుల్. హ్మ్. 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 అవును. హ్మ్.
వాళ్ళకి గనక అది టెంపో వచ్చేసేసి విపరీతంగా సేల్ అయిపోతే అసలు వీళ్ళు కళ్ళు మూసుకుని కూర్చోవచ్చు.
హ్మ్. హుహు.
లేదు అనుకోండి, అక్కడ పెద్దగా లేదనుకోండి, అదిగో jagan వస్తే రేపు పొద్దున్న జడగొడతాడు, మేమే ఇండస్ట్రీస్ మేము తీసుకొచ్చాం, jagan వస్తే ఆపేస్తాడు.
హ్మ్.
అంటే jagan మీద నెగిటివిటీతోనే మనం.